యనమల రామకృష్ణుడు మెదడుకు సంబంధించిన వ్యాధితో బాధపడుతున్నట్లు మాజీ మంత్రి kakani govardhan reddy విమర్శించారు. శాసనమండలిలో యనమల చెప్పినవన్నీ అబద్ధాలేనని, 14 లక్షల కోట్ల అప్పులు అని ప్రచారం చేసి చివరకు 10 లక్షలకు కుదించారన్నారు. అసెంబ్లీలో 6,46,000 కోట్ల అప్పు ఉన్నట్లు చెప్పిన కూటమి సభ్యులు మండలిలో 14 లక్షల కోట్లు అప్పు ఉన్నట్లు అబద్ధం చెబుతున్నారు.
ఈరోజు అసెంబ్లీలో కూటమి ప్రభుత్వం బడ్జెట్ ని ప్రవేశపెట్టడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు 14 లక్షల కోట్ల అప్పులు ఉన్నాయని చెప్పి పదే పదే ప్రచారం చేశాడు. ఆ తర్వాత అసెంబ్లీ ప్రారంభమైన తర్వాత ఆ 14 లక్షల్ని కాస్త 10 లక్షలకి తగ్గించడం జరిగింది. అయితే ఈరోజు దాన్ని వక్రీకరిస్తూ మరలా చంద్రబాబు నాయుడు దుష్టపన్నాగంలో భాగంగా ఈరోజు మరలా శాసన మండలిలో యనమల రామకృష్ణుడి చేత అసత్యాలు, ఆరోపణలు, దుష్ప్రచారం చేయడానికి ఈరోజు పూనుకున్నాడు. యనమల రామకృష్ణుడు లాంటి వ్యక్తి నేను అనుకుంటున్నా అతనికి పాపం ఏదో మతి భ్రమించి ఉండాలా, లేదా మెదడుకు సంబంధించినటువంటి వ్యాధి ఏదైనా సోకి ఉండాలా. ఎందుకంటే రాష్ట్రానికి ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తిని ఈరోజు చూస్తే ఇటువంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసింది, ఏమాత్రం అవగాహన లేదు, ఏమాత్రం అనుభవం లేనటువంటి వ్యక్తి ఏదో చంద్రబాబు నాయుడు రాసిచ్చినటువంటి అబద్ధాలను వలివేసినట్టు ఉంది తప్ప ఎక్కడ కూడా వాస్తవాలు కనిపించడం లేదు. ఈ రోజు ఆయన చెప్పాడు మరలా 14 లక్షల కోట్ల అప్పు ఉంది, దానిని మసిపూసి మారేడుకాయ చేస్తున్నారు అన్నట్టుగా మాట్లాడాడు.